ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఇరవై ఒకటవ వార్డులో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి అభ్యర్థి ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి co convener కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ వైస్ చైర్మన్ ఏరకుల దేవ్ గౌడ్, అఖిల భారత యాదవ సంఘం రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బర్ల జగదీష్ యాదవ్, ముత్యాల శ్రీహరి, కార్యక్రమంలో తోట రామ్మోహన్, వనమాల రవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇట్లాంటి వాళ్ళకి చాలా ప్రోత్సాహం ఉంది. ఐదు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా బిజినెస్ పెట్టుకుని చేసే వాళ్ళు ప్రోత్సాహం ఆ ఐదు వేల కోట్లు మీకు ఇస్తారు. ఇంకా మన కులగణాలు కూడా జరుగుతాయి. ఎవరు ఎంతమంది ఉన్నారని ఆ దాన్ని బట్టి కూడా ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్ ప్లాన్ ఏదైతే ఉంటుందో మన ఫైనాన్షియల్ ప్లాన్, ఈ కులగణాల మీద ఏ కులం ఉంటున్నారో దాన్ని బట్టి మనం బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళకు ఉపాధి కల్పించి పెద్ద పెద్ద కంపెనీలు ఓపెన్ చేసి అందరి దగ్గర కూడా డబ్బు ఉండాలని వాళ్ళ ఆశ. ఏదో బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నట్టు ఇద్దరి దగ్గర ఉన్నది కాకుండా మిగతా నూట నలభై కోట్ల జనాభా దగ్గర కూడా డబ్బు ఉండాలి అని కాంగ్రెస్ ఆశ. ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయాలి.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై శేఖర్ మామ, జై శేఖర్ మామ.
మీకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తారు మా కేంద్ర ప్రభుత్వం.
వీళ్ళందరికీ అడుగుతాను అయిపోగానే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ప్లస్ మళ్ళీ సంవత్సరానికి లక్ష రూపాయలు.
ప్రతి మహిళ ఒక కుటుంబంలో సంవత్సరానికి లక్ష రూపాయలు, యాభై శాతం రిజర్వేషన్ కూడా ఉంది.
ఈరోజు చామల కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు కొరకై
మామా జరసే బాబు ఒకటే సార్ సౌండ్.
ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో వార్డు ఇరవై ఒకటిలో ఈరోజు మేము ఒక వార్డ్ కౌన్సిలర్ గారు జగ పర్ల జగన్ గారితో, శ్రీహరి, మిగతా కాంగ్రెస్ పార్టీ రాము, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గడప గడపకి ప్రచారం చేసినాం. మన నియోజకవర్గంలో దాదాపు పదిహేడు లక్షల డెబ్బై మూడు వేల ఓట్లు ఉంటాయి. పోయినసారి డెబ్బై నాలుగు పర్సెంట్ ఓటింగ్ అయింది. ఈసారి పదమూడు లక్షల నలభై ఓట్లు పడితే అనుగుణంగా మనకు గత జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో యాభై మూడు శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అందరికీ ఓటింగ్ పర్సంటేజ్. అట్లా ఆ లెక్కలో చూసుకున్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థికి డెబ్బై ఏడు వేల ఓట్లు చాలా ఖచ్చితంగా పడతాయని ఈ సమావేశంలో నేను తెలుపు తెలుపగలుగుతున్నా. ప్రతి నియోజకవర్గంలో మనకు ముప్పై నుంచి నలభై వేల మెజారిటీ ఉంది కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా భువనగిరి నియోజకవర్గానికి, భువనగిరి పార్లమెంట్కి ఎంపీగా గెలవబోతున్నారు.
కాంగ్రెస్ జై శేఖర్ మామా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న మాట్లాడతారు.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇబ్రాహీంపట్నంలోని మున్సిపాలిటీ ఇరవై ఒకటో వార్డులో ఇంటింటి ప్రచారం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కాలనీలో ఎక్కడ తిరిగినా జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఆరిట్లో ఐదు అమలు చేసింది. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ పార్టీకి మేము వెన్నుదన్నుగా ఉంటాం అని చెప్పి ప్రజలు ఎక్కడ పోయినా కూడా మాకు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే చెప్తుందో అదే పార్టీ చేస్తుంది. అందులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు ప్రజలు విశ్వసిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి నిలబెట్టినా బ్రహ్మాండమైన మెజార్టీని ఇస్తామని చెప్పి గతంలో మల్రెడ్డి రంగారెడ్డి గారిని నిలబెడితే ఇక్కడ నలభై వేల పైచిలుకు ఓట్లతో గెలిపించడం, ఈసారి యాభై యాభై ఐదు వేల ఓట్ల పైచిలుకుతో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ప్రజలు మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని చెప్పి విశ్వసిస్తా ఉన్నారు. అందులో భాగంగా మొన్న మా ఎమ్మెల్యే గారు ఇబ్రాహీంపట్నంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో తైబజార్ వేలాన్ని రద్దు చేసి పేద ప్రజలకు ఏదైతే ఉపయోగపడే విధంగా చేశాడో, ఎక్కడ పోయినా కూరగాయల షాపులు కానీ, ఆటోల దగ్గర కానీ, లారీల వాళ్ళు కానీ స్వచ్ఛందంగా మాకు చాలా మేలు జరిగింది. ఆ మేలు మేము మరువమయ్యా. ఖచ్చితంగా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏదైతే నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఈసారి మేము కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీనిచ్చి గెలిపిస్తామని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి చెప్తా ఉన్నారు. మేము మాతో పాటుగా మా కుటుంబ సభ్యులను ఎక్కడున్నా సరే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయమని చెప్తాం తప్ప మరో పార్టీకి కాదు అని చెప్పేసి ఈ రోజు ప్రజలు ముందుకొచ్చి చెప్తా ఉన్నారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. భారీ మెజారిటీ తోటి ఈ ఏడు నియోజకవర్గాలలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్నాలుగు సీట్లు గెలవబోతున్నామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఓకే.